కొయ్యలగూడెంలో నిర్వహించిన స్వపరిపాలనకు తొలి అడుగు ఇంటింటికి టీడీపీ కార్యక్రమంలో గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మంత్రికి ట్రైకార్ చైర్మన్ బొరగం శ్రీనివాస్ నాయకత్వంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు బ్రహ్మరథం పట్టారు. ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు, టీడీపీ మండల అధ్యక్షులు పారేపల్లి నరేష్, మాజీ ఏఎంసీ చైర్మన్ పారేపల్లి రామారావు, సీనియర్ నాయకులు పరిమి రాంబాబు, గంగిరెడ్ల మేఘలాదేవి తదితరులు పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి ప్రజలను అడిగి తెలుసుకున్నారు. అడుగడుగునా మంత్రికి పూలవర్షం కురిపించారు. మంత్రిని కూటమి నేతలు కనిపించకుండా మూసివేయడంతో ఆమె స్వయంగా క్రమశిక్షణ పాటించి ముందుకు సాగాలని నాయకులకు, కార్యకర్తలకు సర్ది చెప్పారు. వరుస క్రమంలో రావాలని సూచించడంతో ప్రజలను స్వయంగా నేరుగా మంత్రి సంధ్యారాణి కలుసుకున్నారు. ప్రజలే ప్రభుత్వ పథకాల గురించి ప్రస్తావించడంతో పూర్తి స్థాయిలో సంతృప్తి వ్యక్తం చేశారు. ఏకలవ్యుడి విగ్రహానికి పూలదండలు వేసి నివాళులర్పించారు. తన వారితో తన వారికి సంబంధించిన కాలనీలో సమావేశం ఏర్పాటు చేయడం అభినందనీయంగా ఉందని మంత్రి తెలిపారు. గ్రామ సర్పంచ్ భర్త చిన్నబాబు డ్రైనేజీల నిర్మాణానికి 50 లక్షల రూపాయలు మంజూరు చేయాలని కోరడంతో ఎన్ఆర్జీఎస్ నిధులను కేటాయించేలా చూస్తామని హామీ ఇచ్చారు. అసంపూర్ణంగా నిర్మాణమైన కమ్యూనిటీ భవనాన్ని పూర్తి చేయడానికి కృషి చేస్తామని అన్నారు. ఈ సందర్భంగా మంత్రి సంధ్యారాణిని గజమాలతో సత్కరించారు. పలువురు పూల బుక్కేలు అందజేసి శాలువాలతో సత్కరించారు. సంవత్సర కాలంలోనే సూపర్ 6 పథకాలను అమలు చేసినట్లు తెలిపారు. 1, 2 మిగిలి ఉంటే ఈ ఏడాదిలో పూర్తి చేసే దిశగా అడుగులు వేస్తున్నట్లు వెల్లడించారు. ప్రతిపక్ష పార్టీ వైఖరిని తనదైన శైలిలో మాటల తూటాలతో ఎండగట్టారు. పలువురు ఆమెకు అర్జీలను దఖలు చేశారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. సుపరిపాలనలో తొలి అడుగు రోజు కొయ్యలగూడెం మండలం ఇక్కడికి వచ్చాం. ఈరోజు ఇక్కడ చక్కగా కార్యక్రమం చేశారు. ముఖ్యంగా ఎన్టీఆర్ నగర్ ఏకలవ్య కాలనీలో ఇక్కడికి రావడం జరిగింది. చాలా చక్కగా అందరూ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానించి అంత ఆడపడుచుని తీసుకొచ్చినట్టుగా ఘనంగా ఆహ్వానించి తీసుకొచ్చారు. ఇక్కడ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలన్నీ చక్కగా అందుతున్నాయి. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి మనం అన్ని మా తల్లికి వందన కార్యక్రమం ఇస్తున్నాం. ఇవన్నీ కూడా ప్రజలు చక్కగా వివరించి చెప్తున్నారు. మేము వాళ్ళ ఇంటికి వెళ్ళగానే వాళ్ళే పెన్షన్ గురించి, గ్యాస్ గురించి, తల్లికి వందనం గురించి అన్నీ వాళ్లే చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ ప్రజలందరూ కూడా చక్కగా ఉన్నారు. ఈరోజు ఇంత చక్కగా ఉన్నటువంటి ప్రజలు 164 సీట్లు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా చేశారు. ఈ ఒక సంవత్సరంలో మీకు అందరికి కూడా తెలుసు రాష్ట్రం ఆర్థికంగా ఎంత చితికిపోయిందో. కేంద్రం నుంచి నిధులు వస్తుంటే రాష్ట్ర నిధులు కలిపి మనం ఏమైనా చేయగలుగుతున్నాం. ఈరోజు హాస్టల్స్ అన్నీ బాగు చేయడానికి 146 కోట్లు విడుదల చేయడం అయ్యింది. హాస్టల్స్లో మంచినీటి సదుపాయం, టాయిలెట్ల సదుపాయాలు కూడా ఈరోజు మనం ఏర్పాట్లు చేస్తున్నాం. రాష్ట్రం మొత్తం మీద గిరిజన సంక్షేమ హాస్టల్స్ అన్నీ కూడా మనం డబ్బులు విడుదల చేయడం జరిగింది. మనం ఆర్థికంగా కూడా చాలా వెనకబడి ఉన్నాం కాబట్టి దపదపాలుగా ఖచ్చితంగా అన్ని వసతులు చేస్తాం. పిల్లలకి ఈరోజు ట్రంక్ బాక్స్ ఇచ్చాం, దుప్పట్లు ఇచ్చాం, బెడ్షీట్లు ఇచ్చాం, బుక్స్ ఇచ్చాం. ఒక పక్క విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ బాబు గారు విద్యలో పెను మార్పులు తీసుకొస్తున్నారు. బుక్స్ ఇచ్చారు, యూనిఫామ్స్ ఇచ్చారు, బ్యాగ్స్ ఇచ్చారు, షూ ఇచ్చారు. ఎప్పుడూ లేనిది నాణ్యమైన రికార్డులు కూడా ఇస్తున్నారు. సన్న బియ్యంతో అన్నం పెడుతున్నారు. ఈ విధంగా ముందుకెళ్తున్నాం కాబట్టి ఖచ్చితంగా విద్యా వ్యవస్థని పూర్తిగా మార్పులు చేస్తాం.